దయనీయమైన పరిస్థితి ఇక్కడ ఉంది అని అంటే ఒకసారి మైకు పెట్టి ఎవరినైనా కూడా అడగండి నిజంగా ఎంత దారుణమైన పరిస్థితి పరిస్థితి ఏమిటి పరిస్థితి అంటే ఇక్కడ నుంచి మనుషులు చుట్టూ వస్తూ ఉన్నారు ఇళ్లలో నుంచి దాదాపుగా రెండు రోజుల పాటు కనీసం తిండి కూడా లేని పరిస్థితుల నుంచి నడుచుకుంటూ వాళ్ళంతా కూడా బయటకు వస్తా ఉన్నారు ఓట్లు ఏమైనా ఏంటంటే చాలించాలే ఓట్లు ఆ ఓట్లు కూడా ఎక్కించుకునే పరిస్థితులు సందుల్లేకి బొందులకి లేకి పోని పరిస్థితి ఓట్లలో వచ్చే వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారు నడుచుకుంటూ వచ్చే వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారో ఒక్కసారి గమనించండి ఈ లోతు దాకా నీళ్ళు ఉండి నడుచుకొని వస్తా ఉన్నారు వచ్చిన వాళ్ళు కనీసము వచ్చిన వాళ్ళు కనీసము ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి పోవాలో కూడా తెలియదు ఎక్కడికి పోవాలో కూడా తెలియదు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కనీసం రిలీఫ్ క్యాంపులు కూడా లేవు రిలీఫ్ క్యాంపులకు తీసుకుని వెళ్లే కార్యక్రమము లేదు మేము చెప్పింది లేదు చేసింది క్యాంపులు కూడా లేకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కడికి పోవాలో తెలియక వాళ్ళ బంధువులు ఇళ్ళకు పోతా ఉన్నారు டு ஒூட் தமிடி பைசா கூட கணிசம் தமிடி ரூபாய் டபு இவங்க இது காரணங்க உன்ன பரிஸு பகுஷா எப்படும் கூட சூசி உண்டா ఆశ్చర్యకరించే విషయం ఏమిటి తెలుసా ఈ ఫ్లగ్స్ ఏదైతే చెప్తా ఉన్నాను ఈ రోజు ఈ ఫ్లక్స్ ఏదైతే కనిపిస్తా ఉన్నాయో స్వయంగా మేడ్ ఇది మ్యాన్ మేడ్ ఫ్లక్స్ అంటే దాని అర్థం ఏమిటి అంటే ప్రభుత్వం స్పందించాల్సిన రీతిలో స్పందించకపోవడంతో ఈ రకంగా అన్యాయమైన పరిస్థితి నెలకొని ఉంది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇంతకు ముందు కూడా వరదలు వచ్చాయి ఇంతకు ముందు కూడా ఫ్ట్స్ వచ్చాయి ఇప్పుడు పడిన వర్షం కన్నా ఇంకా ఎక్కువ వర్షాలు కూడా పడ్డాయి కానీ ఏ రోజు కూడా మనుషులు చనిపోయిన పరిస్థితి ఏ రోజు రాల ఇంతటి దారుణమైన పరిస్థితులు ఏ రోజు లేవు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున బుధవారం నాడే బంగాళాకాశంలో ఏర్పడబోయే బంగాళాకాశంలో అందపీపీనం ఏర్పడతా ఉంది అని చెప్పి వాయుగుండంగా మారుతా ఉంది అని చెప్పి ఇరవై ఎనిమిదో తారీఖునే బుధవారం నాడే అలర్ట్ వచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి ఇరవై ఎనిమిదో తారీఖునే అలర్ట్ వస్తే ఇరవై ఎనిమిదో తారీఖునే అలర్ట్ వస్తే ఆ అలర్ట్ లో గురువారం నుంచి వర్షాలు మొదలవుతాయి చిన్నగా చింతగా పడతాయి శుక్రవారం సాయంత్రానికల్లా అది ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ కింద మారుతుంది శనివారం అంతా కూడా ఉంటుంది ఆ రెయిన్ఫాల్ అని చెప్పి చెప్పడం జరిగింది అంటే ఇరవై సెంటీమీటర్ల పైచిరుకు వర్షం పడుతుంది అని అంటే దాని అర్థం అది రెయిన్ రెయిన్ఫాల్ అని మరి ఆ ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ ఎక్కడ వస్తా ఉంది ఏ మండలాలలో వస్తుంది లేదా ఇన్ఫర్మేషన్ కూడా ఐఎండి ద్వారా ఇన్ఫర్మేషన్ కూడా మనకుంది ఆ ఇన్ఫర్మేషన్ మనకు ఉన్నా కూడా ఇరవై ఎనిమిదో తారీఖునే బుధవారం నాడే మనకి అలర్ట్ వచ్చిన తర్వాత కూడా మనం ఏం చేశాము అన్నది ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రభుత్వంగా ఆలోచన చేయాలి ఇరవై ఎనిమిదో తారీఖున అలర్ట్ వచ్చిన వెంటనే ఆ అలర్ట్ లో ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ పడుతుంది ఆ ఎక్స్ట్రీమ్ రెయిన్ ఫాల్ మన దగ్గర మాత్రమే కాదు ఆ ఎక్స్ట్రీమ్ రెయిన్ మన దగ్గరనే మాత్రమే కాదు కృష్ణ గుంటూరు వెస్ట్ గోదావరి జిల్లాలు మాత్రమే కాదు తెలంగాణలోని ఖమ్మం నల్గొండ జిల్లాలలో కూడా పడుతుంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది క్యాష్మెంట్ ఏరియా మొత్తం కృష్ణా నది కాశ్మెంట్ ఏరియా భీకరంగా తయారవుతుంది అని కూడా ఆ రిపోర్ట్ లో చెప్పడం జరిగింది ఇరవై ఎనిమిదో తారీఖున వాళ్ళు అలర్ట్ చేసిన రిపోర్ట్లు మరి ఒక వైపును ఏం చేయాలి ప్రభుత్వం అన్నాక ఆల్రెడీ డ్యాములు చూస్తే శ్రీశైలము నాగార్జున సాగర్ పులిచింతల డ్యాములు ఆల్రెడీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తో రెవెన్యూ డిపార్ట్మెంట్ తోనూ హోమ్ డిపార్ట్మెంట్ తో రివ్యూ చేసి ఈ రకంగా తుఫాన్ రాబోతా ఉంది డ్యాములు అయితే పూర్తిగా నిండున్నాయి ఇప్పటికే ఆ నిండు ఉన్న డ్యాముల పరిస్థితుల నేపథ్యంలో తుఫాను వస్తా ఉన్న నేపథ్యంలో ఏ రకంగా దీన్ని డీల్ చేయాలి అని చెప్పి ఒక ప్రణాళిక శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ నుంచి పులిచింతల నుంచి కనీసం అరవై డెబ్బై టీఎంసీల నీళ్లను అక్కడ నుంచి తగ్గించి అక్కడ వాటర్ ఫ్లడ్ క్వశన్ ఏర్పాటు చేసుకోవాలి అక్కడ వాటర్ ఫ్లడ్ క్వశన్ ఏర్పాటు చేయకపోవడం వల్ల కృష్ణానదిలో వరదలు రావడం ఒకవైపున తుంగభద్ర నుంచి కురిసిన వర్షాల నేపథ్యంలో దాదాపుగా లక్ష డెబ్బై క్యూసెక్ తుంగభద్ర నుంచి నీళ్లు రావడం ఇది కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది రిపోర్ట్ చెప్తా ఉన్నారు ఈ నెల ముప్పై తారీఖు నుంచి శ్రీశైలంలోని కృష్ణానది ఇంకా భీకరంగా కర్ణాటక నుంచి మహారాష్ట్ర నుంచి కూడా వర్షాల వల్ల భీకరంగా నీళ్లు వస్తాయని చెప్పి శ్రీశైలంలో నీళ్లను తగ్గిచ్చి ఉంటే తుంగభద్ర నీళ్ళు శ్రీశైలంలోను నాగార్జున సాగర్ లోను ఆపిగడ ఉండగలిగిందంటే ఆ వాటర్ ఫ్లడ్ కుషన్ వాటర్ ఫ్లడ్ కుషన్ ఏర్పరచుకోవడం వల్ల దాదాపుగా సబ్స్టాన్షియల్ గా నీటిని కట్టడి చేసి ఉండొచ్చు అది కాక కృష్ణా నదికి సంబంధించి తెలంగాణ నుంచి వస్తా ఉన్న నీళ్లు మూసీ నది నుంచి వస్తా ఉన్న నీళ్లు ఇవన్నీ కూడా పులిచింతల్లో కూడా ఆల్రెడీ నిండి ఉన్న కెపాసిటీ అక్కడ కూడా నీళ్లు తగ్గించుకునింటే అక్కడ కూడా నీళ్ళు ఆపి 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 ఉండే పరిస్థితి కానీ అవన్నీ ఏమీ చేయకుండా ఎక్కడా కూడా నీళ్లు తగ్గించకుండా ముప్పయో తారీఖు నుంచి నీళ్లు తగ్గించుకుంటూ వచ్చిందంటే ఒక ఎనిమిది లక్షలో తొమ్మిది లక్షలో క్యూసెక్లు అలా పాడతా పోయింది ముప్పయో తారీఖుల నుంచి అప్పుడు ఈ మాదిరిగా భీకరంగా లక్ష పదకొండు లక్షల ముప్పై ఐదు వేల క్యూసెక్లు వచ్చే పరిస్థితి ఉండేది కాదు ఈ మాదిరిగా ఫ్ ఉండే పరిస్థితి ఉండేది అంతకన్నా కాదు కానీ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా జాప్యం చేసి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి తాను ప్రజలను పట్టించుకోవాల్సిన ఆవశ్యక్తను పూర్తిగా మర్చిపోయి నెట్బుక్ పాలనతో పరిపాలన సాగిస్తూ ఖర్చు సాధింపుల మీదనే ధ్యాస పెడతా ఉన్నాడు తప్ప గవర్నెన్స్ మీద ఏం చెయ్యాలి అన్న దాని మీద ధ్యాస లేకనే ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్ కింద ఇంత భీకరంగా తయారైన ఫ్లడ్ ఇది దీనికి గన ముప్పై తారీఖు నుంచే పర్ఫెక్ట్ ప్లానింగ్ గానే చేసిందంటే మనకు బుధవారం నాడు అలర్ట్ వచ్చినప్పుడే తుఫాన్ రాబోతా ఉంది అని చెప్పి అలర్ట్ వచ్చినప్పుడే మనం కానీ ప్లానింగ్ చేసుకుని తుంగవాదర నుంచి వచ్చే నీళ్లు శ్రీశైలం నాగార్జున సాగర్ లో ఆగి ఉండేటివి కురి మూసీ నది నుంచి వచ్చే నీళ్లు ఆపుకొని ఉండవచ్చు తర్వాత వచ్చే తర్వాత ఉపనదుల నుంచి వచ్చే నీళ్లు ఏదైతే ఉందో ఆ ఉపనదుల నుంచి వచ్చే నీళ్లు పారినా కూడా ఇంత తీవ్రమైన డామేజ్ ఉండే పరిస్థితి కూడా ఎక్కడ ఉండదు బుడమేరు అనేది పెరుగుతాం బుడబేరు నుంచి వరదలు వస్తా ఉన్నాయని బుడబేరు నుంచి వస్తా ఉన్న వరదలను కూడా ఇక్కడ పంపించే కార్యక్రమం చేశారు శనివారం రాత్రి ఒక అలర్ట్ లేకుండా ఒక సిగ్నల్ లేకుండా నీళ్ళు బుడబేరు నుంచి గేట్లు ఎత్సేశారు ఎంత దారుణమైన పరిస్థితి అంటే హెడ్ రెగ్యులేటర్ పదకొండు లాకులను శనివారం రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత ఎత్తారు అలర్ట్ లేదు ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు కనీసం పట్టించుకునే కనీసం చెప్పడం లేదు ఎత్తేసినారు ఎందుకు ఎత్తినారు చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఇల్లు కరకట్టు మీద ఉన్న ఇళ్లకు ఆ ఇంటికి సంబంధించిన ఆ నీళ్లు పోకుండా రక్షించుకునే దానికోసం విజయవాడలోని ఈ ప్రాంతాన్ని అంతా కూడా నీటి భయం చేశారు చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతా ఉన్న ప్రతి ప్రశ్న కూడా ప్రతి ప్రశ్న కూడా లాజికల్ గా అడుగుతా ఉన్నాను ఎవరైనా కానీ సమాధానం చెప్పాలనుకుంటే మొట్టమొదటిగా ప్రజలకు ప్రజలకు క్షమాపణ చెప్పి ప్రజలకు క్షమాపణ చెప్పి ఆ తర్వాత ఈ ప్రజలకు ఏం చెప్పబోతున్నాము అన్న మాటలు కూడా చెప్పి ఆ తర్వాతనే సమాధానం చెప్పాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా కూడా కోరుతా ఉన్నాయి ఇప్పటికి కూడా రిలీఫ్ క్యాంపులు లేవు నిన్నటి దాకా కూడా ఎన్ని రిలీఫ్ క్యాంపులు పెట్టారు అని చెప్పి అడిగితే ఆరు రిలీఫ్ క్యాంపులు మాత్రమే ఉన్నాయని చెప్తా ఉన్నారు లక్షల మంది ఈ రోజు నీటి మునిగి ఉన్నారు ఆరు రిలీఫ్ క్యాంపులు ఏ మూల సరిపోతాయో కూడా తెలియడం లేదు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియని పరిస్థితిలో ఈ రోజు ప్రజలంతా కూడా ఎక్కడికి పోవాలో తెలియవు ఎన్ని క్యాంపులు ఎక్కడ క్యాంపు ఎక్కడ ఉందో కూడా ఏర్పాటు ఎక్కడ అయిందో కూడా తెలియని పరిస్థితిలో ఈ రోజు ప్రజలంతా కూడా ఉన్నారు ఇంతటి దారుణమైన మేనేజ్మెంట్ బహుశా బహుశా ఏ ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా బహుశా ఏ హయాంలో కూడా ఎప్పుడు జరిగి ఉండదు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈరోజు వస్తా ఉన్నా ఈరోజు చెప్తా ఉన్న ఈ పదకొండు లక్షల ముప్పై వేల క్యూసెక్ల గురించి ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో ఈ పదకొండు లక్షల ముప్పై వేల క్యూసెక్లకు సంబంధించి మొదలు ఇది రావడం ఇదేం కొత్త కాదు ఇటువంటిదే పంతొమ్మిది వందల మూడులో లో పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్లు వచ్చింది రెండు వేల తొమ్మిదిలో కూడా పదకొండు లక్షల పదివేల క్యూసెక్లు వచ్చింది మా హయాంలో కూడా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో కూడా ఇంత ఇలాంటి వరదలే ఇలాంటి రెయిన్ఫానే నమోదు కూడా అయింది కానీ ఇలాంటి రైన్ఫా రెయిన్ఫాల్ నమోదైనా కూడా మా హయాంలో ఎప్పుడు కూడా ఈ మాదిరిగా పదకొండు లక్షలు పదకొండు లక్షల క్యూసెక్లు చేరడము దానివల్ల ప్రజలందరూ అచరాకుతరమైన పరిస్థితులు రావడం ఎప్పుడూ జరగలేదు రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీశైలం నుంచి దిగువకు ఎనిమిది లక్షల క్యూసెక్కులు శ్రీశైలం దిగువకు ఎనిమిది లక్షల క్యూసెక్కులు రెండు వేల ఇరవై ఒకటిలో కిందికి వదలడం జరిగింది దిగువ పులిచింతల్లో దిగువ పులిచెంతల్లోకి మూసిన నుంచి మూసీ నది నుంచి లక్ష యాభై వేల క్యూసెక్లు రావడం జరిగింది మున్నేరు నుంచి ప్రకాశం బ్యారేజీకి లేఖ మూడు లక్షల యాభై వేల క్యూసెక్లు చేరినప్పటికీ కూడా ముందు జాగ్రత్తగా శ్రీశైలం రిజర్వాయర్ నాగార్జున సాగర్ రిజర్వాయర్ పులిచింతల రిజర్వాయర్ వీటి అన్నిటిలో కూడా ముందు ముందు ఫ్లడ్ వస్తా ఉంది అని తెలిసిన నేపథ్యంలో వాయుగుండంగా మారుతా ఉందన్న నేపథ్యంలో ముందు ఇన్ఫర్మేషన్ ఉన్న నేపథ్యంలో శ్రీశైలము పులిచింతల నాగార్జున సాగర్ డ్యామును నీళ్ళలు తగ్గించి అక్కడ ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేయడం వలన కేవలం ఎనిమిది లక్షలు లక్షలు క్యూసెక్లు మాత్రమే నీళ్ళు కిందికి వెళ్ళిపోయేట్టుగా చర్యలు తీసుకోవడం వల్ల ఇటువంటి పరిస్థితులు రాకుండా గతంలో చేయగలిగాము అన్నది కూడా ప్రతి ఒక్కరూ కూడా గమనించమని కోరుతా ఉన్నా ఇంతటి మ్యాన్ మేడ్ ఫ్లడ్ క్రియేట్ చేసినందుకు చంద్రబాబు నాయుడు మొట్టమొదటిగా ప్రజలకు క్షమాపణ చెప్పాలి క్షమాపణ చెప్పి కనీసం వీళ్ళకందరి కనీసం బేసిక్ ఫెసిలిటీస్ లేవు తినేదానికి తిండి లేదు తాగేదానికి నీళ్లు లేవు రిలీఫ్ క్యాంపులు లేవు రూపాయి డబ్బు ఇవ్వలేదు వీళ్ళందరూ ఎలా బతకాలని చెప్పి అడుగుతా ఉన్నారు చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చి క్షమాపణ చెప్పి సమాధానం చెప్పాలని కూడా అడుగుతా ఉన్నారు పార్టీ నుంచి అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు పార్టీ నుంచి పార్టీ క్యాడర్ ఇప్పటికే నా ఇప్పటికీ క్రియాశీలకంగా పార్టిసిపేట్ చేస్తూ ఉంది సీను దగ్గర నుంచి ఎమ్మెల్యేలు మా ఎమ్మెల్యేల కంటెస్ట్రేషన్ వాళ్ళందరూ కార్పొరేటర్ల స్థాయి నుంచి అందరూ కూడా ఇక్కడే ఇదే నీటిలోనే ఉన్నారు ఈ రోజు నుంచి కాదు రెండు కాదు రెండు రోజుల నుంచి కూడా ఇదే కార్యక్రమాలే చేస్తూ ఉన్నారు ప్రజలకు అందుబాటులో కొద్దో గొప్ప వీరు చేయగలిగిన కాడికి కొద్దో గొప్ప వీరు చేయగలిగిన కాడికి ఖచ్చితంగా చేస్తూ ఉన్నారు కానీ ప్రభుత్వం అన్నది స్పందించాలి ప్రభుత్వం అనేది పలికితే జగన్మోహన్ జగన్ జగన్ ప్రభుత్వంలో కూడా ప్రభుత్వం ఉండేది కానీ జగన్ ప్రభుత్వంలో ఏ ఒక్కరూ కూడా ఎప్పుడూ కూడా డిస్సాటిస్ఫైడ్ గా ఎప్పుడూ ఎందుకు లేరు అని అంటే కారణం జగన్ జగన్ ప్రభుత్వంలో ఒక వాలంటీర్ వ్యవస్థ ఉండేది జగన్ ప్రభుత్వంలో ఒక సచివాలయ వ్యవస్థ ఉండేది ఈ వాలంటీర్ల వ్యవస్థ ఈ సచివాలయాల వ్యవస్థ గ్రామ స్థాయిలో గ్రామ స్థాయిలో వార్డు స్థాయిలో అమేకమై ఉండేది వీళ్ళందరూ కూడా వాలంటీర్లు అందరూ కూడా ఎప్పుడు వడదొచ్చినా కూడా ఎప్పుడు వరద వచ్చినా ఎప్పుడు తుఫాన్ వచ్చినా వీళ్ళ సహాయ సహకారాల వల్లే గొప్పగా ఎటువంటి కంప్లైంట్స్ ప్రజల నుంచి రాకుండా సాచురేషన్ పద్ధతిలో ప్రజలకు మంచి చేయగలిగా తుఫాన్ వచ్చినప్పుడు జగన్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తుఫాన్ వచ్చినప్పుడు కలెక్టర్ గారికి నేను చెప్పేవాళ్ళు నేను మీకు వారం రోజులు టైం ఇస్తా ఉన్నా వారం రోజుల తర్వాత నేనే వస్తాను వచ్చిన తర్వాత నేను ప్రజలతో అమేకమై నేను అడుగుతాను ఏ ఒక్కరి నోట్లో నుంచి కూడా కలెక్టర్ మాకు పలకలేదు కలెక్టర్ స్పందించలేదు కలెక్టర్ వల్ల మాకు నష్టం జరిగింది అన్న మాట ఎప్పుడు వినపడకూడదు అని చెప్పి నేను ఆదేశాలు ఇచ్చేవాడిని మా కలెక్టర్ బాగా పనిచేశాడు మా కలెక్టర్ మంచివాడు అనే మాట వినపడాలి అని చెప్పి గట్టిగా కలెక్టర్ని చెప్పు చెప్పేవాడిని చెప్పిన ప్రకారం నేను ఖచ్చితంగా వారం వారానికి నేను వారం రోజుల తర్వాత నేను పోయేవాడు పోయేసరికి వాలంటీర్ సైన్యం ఉండేది గ్రామ సచివాలయాల్లో పనిచేసే మొత్తం పిల్లలందరూ కూడా అక్కడే ఉండేవాళ్ళు ఆ వారం రోజుల పాటు వాళ్ళంతా కూడా ప్రభుత్వం అంతా కూడా పూర్తిగా కలిసి ప్రతి కలిసి ప్రతి గడపకు వెళ్ళేది ప్రతి గడపకు వెళ్ళి ప్రతి గడపకు వెళ్ళి సహాయ సహకారాలు అందిస్తూ మొట్టమొదటిసారిగా సహాయం కూడా ఆర్థిక సహాయం కూడా అందించిన పరిస్థితులు ఎప్పుడైనా అంటే అది ఒక్క జగన్ ప్రభుత్వంలో మాత్రమే జరిగింది అటువంటి కొత్త కొత్త సాంప్రదాయాలను ముందుకు తీసుకొచ్చింది మనం వాలంటీర్ వ్యవస్థను పెట్టింది మనం సచివాలయ వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థతో పూర్తిగా ప్రతి గడపకు కూడా సహాయ సహకారాలు అందించింది అందించగలిగాము రిలీఫ్ క్యాంపుల్లో రిలీఫ్ క్యాంపులు తుఫాను వచ్చే నాటికే రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు అయ్యేటివి ముందుగానే లోతట్టు ప్రాంతంలో ఉన్న మనుషులందరినీ కూడా ముందుగానే రిలీఫ్ క్యాంపు ట్రాన్స్ఫర్ వాళ్ళము రిలీఫ్ కూడా బాగా చూసుకోవడమే కాకుండా రిలీఫ్ క్యాంపుల్లో బయటికి వెళ్లేటప్పుడు డబ్బులు కూడా రెండు వేల రూపాయలు డబ్బులు కూడా సహాయం కూడా ఇచ్చి పంపించిన కార్యక్రమం కూడా అప్పట్లో జరిగింది అప్పటికి ఇప్పటికీ తేడా గమనించండి చంద్రబాబు నాయుడు కూడా కనీసం ప్రజలకు క్షమాపణ చెప్పి కనీసం చేయాల్సిన పనులు ఖర్చుగా చేయమని చెప్పి అడుగుతా ఉన్నారు ప్రతి బాధితుడు కూడా మీరంతా ఉన్నారు నాతో పాటు మీరంతా కూడా నడుస్తా ఉన్నారు బాధితుల దగ్గర మీరు కూడా బైక్ పెడతా ఉన్నారు బాధితుడు మాట్లాడిన మాటలు మీరు కూడా విన్నారు ఒక్క బాధితుడికైనా కూడా కనీసం ఒక్క బాధితుడికైనా కానీ ఇక్కడ నుంచి మేము వస్తా ఉన్నాం ఇక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్ళాలి అని అంటే ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తా ఉన్నారని అంటే తెలీదు సార్ అన్నా ఇక్కడ నుంచి పోవాలని మా బంధువులలో పోవాలనే మాట చెప్తా ఉన్నారు కానీ కనీసం ఒక్క బాధితుడన్నా కానీ రిలీఫ్ క్యాంపులకు మేము పోతా ఉన్నాము రిలీఫ్ క్యాంప్ అక్కడ ఉంది రిలీఫ్ క్యాంప్ అక్కడ పెట్టారన్నమాట కనీసం ఒక్కడన్నా చెప్పాడని అడుగుతా ఉన్నా కానీ చెప్పాడని అడుగుతా ఉన్నా మీరే విన్నారు మీరే చూశారు ఆ బాధితుడు నేను అడిగారు ఈ రెండు రోజుల నుంచి కనీసం ఏమైనా సహాయం అని చెప్పి கணிசம் இன் கொச்சு எவடா டபு இச்சா அனுப்பி அடிக்கொச்சி மஞ்சள் எல்லா ஜெரலு சார் டபுள் கேவுடு மாட்டாரு